తెలంగాణలో రైతు రుణమాఫీ గురించి అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా మంత్రులందరూ బీఆర్ఎస్ పైన తీవ్ర విమర్శలు గుప్పిస్తుండగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ఆ విమర్శలకు గట్టి కౌంటర్ ఇస్తూ వస్తున్నారు. ఇక రాజీనామాలు, రాజకీయ సన్యాసాలు అంటూ నేతల మధ్య రుణమాఫీ అంశం భగ్గుమని మండుతోంది. ఇక ఇదే క్రమంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల ప్రకారం రెండు లక్షల వరకు రుణమాఫీని ఆగస్టు పదిహేనవ తేదీలోగా పూర్తి చేస్తామని ప్రభుత్వం చెప్తూ వస్తోంది. రేవంత్ సర్కార్ అన్ని దొంగ లెక్కలే చెబుతోందని ప్రతిపక్షం మండిపడుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా కేటీఆర్ సంచలన ప్రకటన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ రెండు లక్షల రుణమాఫీ పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం నిరూపిస్తే తాను రాజకీయాలను వదిలేస్తానని సవాలు విసిరారు కేటీఆర్. రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ అందిందని చూపిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని పేర్కొన్నారు కేటీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన సక్సెస్ కాలేదని, కానీ వాళ్ళ కుటుంబ పర్యటన మాత్రం బ్రహ్మాండంగా సక్సెస్ అయిందంటూ కేటీఆర్ చురకలంటించారు. రైతులకు రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ పార్టీ రైతులను పూర్తిగా మోసం చేసిందని కేటీఆర్ తీవ్రంగా విమర్శలు చేశారు. అయితే నలభై వేల కోట్ల రుణమాఫీ అని చెప్పిన కాంగ్రెస్ పార్టీ రైతులకు ఎంత రుణమాఫీ చేసింది అని ఆయన ప్రశ్నించారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టారని, రేషన్ కార్డు లేదని చాలా మంది రైతులకు రుణమాఫీ చేయలేదని కూడా కేటీఆర్ మండిపడ్డారు. ఇక రాష్ట్రంలో ఉన్న ఒక్క రైతు వేదికలోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని ఒక్క రైతు చెప్పించాలన్నా పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రుణమాఫీ చేసింది నిజమే అయితే ఆయన సొంత జిల్లా, సొంత నియోజకవర్గం, సొంత గ్రామానికే మీడియాతో కలిసి వెళ్దామని, అధికారులు సెక్యూరిటీ లేకుండా కేవలం మీడియా, సీఎం తాను మాత్రమే వెళ్దామని అన్నారు. ఒకవేళ ఆ గ్రామంలో వంద శాతం రుణమాఫీ అయిందని తేలితే అక్కడే రాజీనామా సమర్పిస్తానని తేల్చి చెప్పారు. రాజకీయ సన్యాసం తీసుకుంటానని కూడా పేర్కొన్నారు కేటీఆర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించాలని ఛాలెంజ్ చేస్తున్నానని కేటీఆర్ తెలిపారు. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ అంశంపైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరుగుతున్న వేళ తాజాగా కేటీఆర్ మరో సంచలన సవాల్ చేయడం గమనార్హం.